హలో, ఈ రోజుల్లో అందరినీ వేధించే సమస్య ఏదైనా ఉంది అంటే అది Dark Lips. ఇది అబ్బాయిలకి ఏమో కానీ అమ్మాయిలకి మాత్రం చాలా దారుణంగా ఉంటుంది. బయటికి వెళ్ళాలంటే ప్రాబ్లం. అలాంటిది న్యాచురల్గా ఇంట్లోనే పింక్ కలర్ లిప్స్ మీకు రావాలి అంటే చాలా ఈజీగా ఈ లిప్ బామ్ అనేది యూస్ చేసేయండి. ఎస్పీఎఫ్ థర్టీ సెబామెడ్ అనేది పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా మంచిది. ఇది వన్ మంత్ యూస్ చేస్తే మీకు నిజంగా మంచి రిజల్ట్ వస్తుంది. ఇంట్లోని మీరు బీట్రూట్ ఫేస్ ప్యాక్ అవన్నీ వేసుకోవడానికి మీకు టైం దొరకకపోతే ఇది కొనుక్కొని ఇది యూస్ చేయండి. ఇది ఓన్లీ స్కిన్ కేర్ డాక్టర్స్ మాత్రమే మనకి రిఫర్ చేస్తారు, నార్మల్ వాళ్ళు ఎవరు రిఫర్ చేయరు. అంత మంచిది ఇది. నార్మల్ లిప్ బామ్స్లో అయితే మనకి కెమికల్స్ ఉంటాయి, నో ఎస్పీఎఫ్. కానీ ఈ సెబామెడ్ అనే దాంట్లోని ఎస్పీఎఫ్ థర్టీ అనేది ఉంటుంది, ఫ్రీ ఆఫ్ కెమికల్స్. దీంట్లో జోజోబా ఆయిల్ వలన మన స్కిన్ అనేది, లిప్స్ అనేవి మనకి పింక్ కలర్లో వస్తాయి, డార్క్నెస్ అనేవి తీసేస్తాయి. రోజు నైట్ పడుకునే ముందు ఇది రాసుకొని మార్నింగ్ వరకు వదిలేయండి, నీట్గా మంచిగా అవుతాయి. కానీ ఇది వాడుతున్నప్పుడు వాటర్ అనేది చాలా ఎక్కువ తీసుకోండి, డ్రై అవ్వకుండా ఉంటాయి లిప్స్ అనేవి. ఇలాంటి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్.